విద్యార్థులకు నాణ్యమైన భోజనం వడ్డించాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనం ముందుగా సూపర్వైజర్లు తిన్న తర్వాతే విద్యార్థులకు వడ్డించాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆదేశించారు. బుధవారం కలెక్టర్ మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలోని కేజీబీవీ పాఠశాలను ఆకస్మికంగా సందర్శించారు. కేజీబీవీలో వంట సామగ్రిని భద్రపరిచిన గదిని తనిఖీ చేసిన కలెక్టర్ రిజిస్టర్లను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ జయచంద్రారెడ్డి, తహసీల్దార్ సత్యనారాయణ, ఆర్ఐ నర్సింగ్ యాదవ్, ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు కలెక్టర్ వెంట ఉన్నారు.
సో మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా సుమారుగా రెసిడెన్షియల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ టోటల్గా మనము బీసీ వెల్ఫేర్ కానివ్వండి, ఎస్సీ వెల్ఫేర్ కానివ్వండి, ట్రైబల్ వెల్ఫేర్ కానివ్వండి, మైనార్టీ వెల్ఫేర్ కానివ్వండి, సో డిఓ కంట్రోల్ ఉన్న కేజీబీవీస్ కానివ్వండి, model schools, residential schools, so ఇవన్నీ కలుపుకుంటే సుమారుగా hundred and five educational institutions ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా మనము మండల్ స్పెషల్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరితో కూడా మొత్తము ఇన్స్పెక్షన్ చేపించడం జరిగింది. సో ఇన్స్పెక్షన్ చేపించి వాళ్ళకి ఒక ఫార్మాట్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఆ ఫార్మాట్ ప్రకారం కూడా ఒక ఫోర్ ఇంపార్టెంట్ ఇష్యూస్. ఫస్ట్ వచ్చేసి స్టోరేజ్, ఏ విధంగా స్టోరేజ్ చేస్తూ ఉన్నారు, అదేవిధంగా మళ్ళీ ఏ విధంగా అయితే కుకింగ్ చేస్తూ ఉన్నారు, సో ఏ విధంగా వెజిల్స్ అవన్నీ కూడా అవైలబిలిటీ ఉంది, సో వాషింగ్ ఏ విధంగా చేస్తూ ఉన్నారు, సో యూటెన్సిల్స్ అన్నింటినీ కూడా వాష్ చేయడం అవన్నీ ఏ విధంగా చేస్తున్నారు, సర్వింగ్ ఏ విధంగా వాళ్ళు సర్వ్ చేస్తున్నారు, ఒక ఫోర్ ఇంపార్టెంట్ ఇష్యూస్ మీద సో అందరికీ కూడా మనం ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో వాళ్ళు డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఇన్స్పెక్ట్ చేసి కూడా స్టోరేజ్ ఏ విధంగా ఉంది, కుకింగ్ అండ్ వాషింగ్ ఏ విధంగా ఉంది, అదేవిధంగా సర్వింగ్ ఏ విధంగా చేస్తూ ఉన్నారు అని వీటి మీద మొత్తం కూడా మనకి ఇన్స్పెక్షన్ రిపోర్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో దాన్ని బట్టి మనకి ఎక్కడెక్కడైతే ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా మ్యాక్సిమం రెక్టిఫై చేయడం జరిగింది, ఎస్పెషల్లీ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో. సో ఇవి కాకుండా కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ కూడా రిపోర్ట్ చేస్తున్నారు. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ ఏవైతే మన డిస్ట్రిక్ట్ లెవెల్లో రిజాల్వ్ చేయగలుగుతామో అవి డిస్ట్రిక్ట్ లెవెల్లో రిజాల్వ్ చేయడము. సో ఏవైతే మనం డిపార్ట్మెంట్ హెచ్ఓడీస్కి పంపించి అక్కడ నుంచి మనము ఫండ్స్ తీసుకొని వచ్చి శాంక్షన్ ఇచ్చి కంప్లీట్ చేసుకోవాల్సిన వర్క్స్, దీర్ఘకాలిక ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ అవన్నీ కూడా అక్కడ నుంచి కూడా చేపించడం జరుగుతుంది. బట్ ఇమీడియట్గానైతే మనకి ఎక్కడ కూడా రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో ఫుడ్ పాయిజనింగ్ కావడానికి ఉన్న ఛాన్సెస్ మాత్రం ఎక్కడ కూడా మనకి నోటీస్ కాలేదు. సో అన్ని ప్లేసెస్లో కూడా ప్రాపర్ స్టోరేజ్, సో ఆ కుక్ చేసే వాళ్ళు కూడా ప్రాపర్గా వాషింగ్ చేసి సో ఆ వెజిటేబుల్స్ అవన్నీ కూడా క్వాలిటీగానే వాళ్ళందరూ కూడా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. కొన్ని ప్లేస్లో మనకి ఎగ్ కంటెంట్ ఒకటి కొద్దిగా దాన్ని వెయిట్ అనేది తక్కువ ఉందనేసి నోటీస్ అయింది. సో దాని మీద కూడా కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో కూడా వారి మీద ఒకసారి వాళ్ళ అగ్రిమెంట్ ప్రకారం ఎంత ఇస్తున్నారో చూసి కూడా అవసరమైతే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అపార్ట్ ఫ్రమ్ that ఎక్కడైతే మనకి ఎక్స్పైరీ అయిపోయిన వెజిటే ఎక్స్పైరీ అయిపోయిన గ్రాసరీస్ కానివ్వండి, లేకపోతే సో మంచి క్వాలిటీగా లేని వెజిటేబుల్స్ కానివ్వండి, ఎక్కడైతే కూడా మనకి ఫైండ్ అవుట్ కాలేదు. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ తప్పితే ఎక్కడ కూడా మనకి ఫుడ్కి సంబంధించిన, ఫుడ్ సేఫ్టీకి సంబంధించినవి కూడా ఏవి కూడా లేవు. సో అదేవిధంగా దీనికి మానిటరింగ్ చేయడానికి కూడా సో డివిజనల్ లెవెల్లో ఆర్డీఓస్ నేతృత్వంలో ఒక కమిటీ, మళ్ళీ మండల్ లెవెల్లో కూడా మండల్ స్పెషల్ ఆఫీసర్స్ నేతృత్వంలో food safety and monitoring committee, so district లెవెల్లో కూడా అడిషనల్ కలెక్టర్ నేతృత్వంలో కూడా ఒక కమిటీస్ వేయడం జరిగింది. సో ఇది ఓన్లీ ఇప్పటికే పరిమితం కాకుండా సో వీళ్ళంతా కూడా ర్యాండమ్గా సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్స్ అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా అన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా food before serving to the students కంపల్సరీగా అక్కడ ఉన్న టీచర్ ఎవరన్నా ఒకళ్ళు డెసిగ్నేటెడ్ టీచర్ ఫస్ట్ దాన్ని టేస్ట్ చెక్ కింద వాళ్ళు ఫస్ట్ భోంచేయాల్సిన అవసరం ఉంటుంది. సో అప్పుడే వాళ్ళు ఫుడ్ సర్వ్ చేయడం జరుగుతుంది. సో తద్వారా మనం ఫుడ్ పాయిజనింగ్ లాంటివి ఏవి కూడా మనం అవాయిడ్ చేసుకోవచ్చు. సో అది కూడా హండ్రెడ్ పర్సెంట్ అన్ని దగ్గర ఇంప్లిమెంట్ అవుతూ ఉంది. ఇవి కాకుండా కూడా మనకు సుమారుగా nine hundred and twenty one వరకు కూడా మనకి స్కూల్స్, సో అన్ని జిల్లా పరిషత్ ప్లస్ డియో కంట్రోల్ ఉన్న స్కూల్స్ ఉన్నాయి. అవి ఒక థౌజండ్ వరకు కూడా మనకి అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనము జీపీ స్పెషల్ ఆఫీసర్స్తోని ఇన్స్పెక్షన్ చేపించడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా రిపోర్ట్స్ ఇచ్చినారు. సో దాని ప్రకారం కూడా స్టోరేజ్ దగ్గర అయితే చాలా దగ్గర మనకి ఎక్కడ కూడా ప్రాబ్లం లేవు. బట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కూడా అవి కూడా రెక్టిఫై చేస్తాం. సో ఎక్కడెక్కడైతే ఫుడ్ సర్వ్ అవుతా ఉన్నాయో schools, anganwadi centres, residential education institutions, మన దగ్గర ఒక మూడు హాస్పిటల్స్లో కూడా సర్వ్ చేస్తున్నాం. అన్ని ప్లేసెస్లో గవర్నమెంట్ ఎడ్యు గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ అన్నిట్లో కూడా విత్ ఫుల్ కేర్ ఆ ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్స్.